సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు, అదేవిధంగా బిజినెస్ టైకూన్స్, పారిశ్రామికవేత్తలు వేసుకునేటటువంటి దుస్తులు, వారు ధరించేటటువంటి వాచెస్, ఆభరణాల గురించి సోషల్ మీడియాలో పెద్ద చర్చ జరుగుతూ ఉంటుంది. వారు ఏదైనా ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు వారు వేసుకునేటటువంటి బంగారు ఆభరణాల గురించి కూడా పెద్ద చర్చ జరుగుతుంది. అలాగే వారు వేసుకునే దుస్తులు ఎన్ని లక్షల రూపాయల ఖరీదు ఉంటాయనే చర్చ జరుగుతుంది. కోట్లాది రూపాయల వాచెస్ కూడా వారు ధరిస్తూ ఉంటారు. రాజకీయ నాయకులు కూడా ఇటీవల అత్యంత కాస్ట్లీ అయినటువంటి వస్తువులైతే ధరిస్తూ ఉన్నారు. తాజాగా దీపావళి పండుగ కోసం ఇటీవల లండన్ పర్యటన నుంచి తిరిగి వచ్చారు ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. విదేశీ టూర్ పూర్తి చేసుకుని ఇంటికి వచ్చారు జగన్. కుటుంబంతో కలిసి ఆనందంగా దీపావళి పండుగ జరుపుకున్నారు. ఆ వీడియోలు, ఆ ఫోటోలు కూడా పెను వైరల్ అయ్యాయి. జగన్మోహన్ రెడ్డి అభిమానులు కూడా సోషల్ మీడియా వేదికగా తన అన్న దీపావళి పండుగ విధంగా చేసుకున్నారనే విషయంలో పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో పోస్టులు కూడా తెలియజేశారు. ఇక ఈ సందర్భంలో ఆయన తన సతీమణితో సరదాగా క్రాకర్స్ కాల్చుతూ ఆనందంగా గడిపారు జగన్. ఇందుకు సంబంధించిన ఫోటోలు ఆయన సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. ఈ ఫోటోలన్నీ కూడా తెగ వైరల్ అయ్యాయి. అయితే క్రాకర్స్ కాల్చే సమయంలో ఆయన ధరించిన షూ గురించి కూడా రకరకాల చర్చ జరిగింది. దీంతో అందరి దృష్టి జగన్ ధరించిన షూ పైనే పడింది. ఇప్పుడు ఆ షూ మోడల్ గురించి కూడా సోషల్ మీడియాలో ఒక చర్చ నడుస్తోంది. అందుకని వేసుకున్నటువంటి షూ బ్రాండ్ ఏంటి, అదేవిధంగా వాటి ధర ఎంత ఉంటుంది, ఇది విదేశాల నుంచి వచ్చిందా, మన దేశంలోనే ఇవి ఉంటాయనే గురించి పెద్ద చర్చ నడుస్తోంది. అయితే జగన్ ధరించిన షూ సంబంధించి ఆ ఫోటోలను కూడా ఆన్లైన్లో సెర్చ్ చేసి వాటిని కంపేర్ చేస్తున్నారు. అసిక్స్ అనే కంపెనీకి సంబంధించినటువంటిదని తెలుస్తోంది. అసిక్స్ కంపెనీకి చెందిన షూగా దీన్ని తెలియజేస్తూ ఉన్నారు. అయితే రన్నింగ్ షూ తయారు చేసే ప్రముఖ బ్రాండ్ ఇది. సో జపాన్కు చెందిన సంస్థ ఇది. స్పోర్ట్స్ వస్తువుల ఉత్పత్తిలో ప్రసిద్ధి చెందిన కంపెనీగా తెలియజేస్తూ ఉన్నారు. చాలామంది సినీ సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు కూడా ఈ కంపెనీకి సంబంధించినటువంటి ఉత్పత్తులు అయితే వాడుతూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి కూడా అత్యంత కాస్ట్లీ అయినటువంటి ఈ కంపెనీకి సంబంధించినటువంటి షూని అయితే ఆయన ధరించారంటూ కూడా ఒక చర్చ అయితే నడుస్తోంది. అయితే దీని క్వాలిటీ విషయంలో చూసుకున్నట్లయితే చాలా బాగుంటుందని, కంఫర్ట్ కానీ క్వాలిటీ కానీ ఈ ఉత్పత్తుల్లో సూపర్గా ఉంటుందనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు ఎక్స్పర్ట్స్. సో ఆయన ధరించినటువంటి షూ ధర గురించి చూసుకున్నట్లయితే ఈ కంపెనీ ఉత్పత్తులన్నీ కూడా భారీ ధరలో ఉంటాయని తెలియజేస్తున్నారు. అయితే వెబ్సైట్లో ఈ యొక్క షూ ధర గురించి కూడా ఒక పోస్ట్ అయితే వైరల్ అవుతుంది. సుమారు పదకొండు వేల రూపాయల నుంచి పద్దెనిమిది వేల రూపాయల మధ్య ఈ షూ ధర ఉంటుందనేది ఒక చర్చ అయితే నడుస్తోంది. దానికి సంబంధించినటువంటి ఆన్లైన్ ప్రైస్ని అయితే కూడా కొంతమంది సోషల్ మీడియాలో తెలియజేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి సాధారణంగా ధరించినటువంటి షూ వాల్యూ పదకొండు నుంచి సుమారు పద్దెనిమిది వేల మధ్య ఉంటుందనే విషయాన్ని కూడా కొందరు అభిమానులు అయితే సోషల్ మీడియాలో తెలియజేస్తూ ఉన్నారు.